మొన్నటి వరకు అయితే లులు మాల్కి చాలా అంటే చాలా క్రేజ్ ఉంది. ఎక్కడెక్కడి నుంచో చాలామంది వచ్చి లులు మాల్ని చూస్తూ ఉండేవాళ్ళు, చూసి వెళ్ళేవాళ్ళు. అయితే ఒకరోజు మా మాము మా అక్క దగ్గరికి వచ్చి నీకు ఒక సర్ప్రైజ్ అనేసి అని అన్నాడు. అయితే మా అక్క నేను ఏంటా సర్ప్రైజ్ ఏంటా సర్ప్రైజ్ అనేసి అనుకున్నాము. బండి మీద బయటికి తీసుకెళ్ళిండు. తీసుకెళ్ళిన తర్వాత లులు మాల్ దగ్గర ఆపిండు అనమాట. ఓహో ఇదా సర్ప్రైజ్ అనేసి నేను మా అక్క చూసి నవ్వుకున్నాము. యా ఓకే అనేసి లోపలికి వెళ్ళి ఎలాగో అందరు వచ్చి చూస్తున్నారు, మనం కూడా వెళ్తా వెళ్ళినట్టు ఉంటుంది అని చెప్పేసి లోపలికి వెళ్ళి మొత్తం అన్ని స్టోర్స్ చూసేసి కొంచెం ఎంజాయ్ చేసేసి వచ్చేసామన్నమాట. నాకెందుకో మళ్ళీ ఒకసారి వెళ్ళి ఒక వ్లాగ్ తీద్దాం కదా అనేసి అనిపించింది. సరే అని చెప్పేసి ఇవాళ అయితే లులు మాల్కి వచ్చాను. అన్ని స్టోర్స్ అయితే మీకోసం నేను చూపించలేను, నాకు నచ్చిన కొన్ని స్టోర్స్ అయితే చూపిస్తాను చూడండి. ఇంకా నా ఫ్రెండ్ ఫ్రూట్స్ తీసుకోవాలి కిందికి వెళ్దామంటే ఇక పైన ఫ్లోర్ నుంచి కిందికి వచ్చేసాము. కిందికి వచ్చి అన్ని ఫ్రూట్స్ చూసి ఏవి ఫ్రెష్గా ఉన్నాయో చూసి తీసుకున్నాం అనమాట. ఫ్రూట్స్ అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అక్కడ నుంచి పక్కనే ఫిష్ మార్కెట్ ఉంది. ఆ ఫిషెస్ చూసి నేనైతే షాక్ అయిపోయాను. నా ఫ్రెండ్ తీసుకెళ్ళింది. ఇప్పటివరకు అయితే అక్కడ ఫిషెస్ ఉంటాయి అనేసి నేను అనుకోలేదు. పోయినసారి వచ్చాం కానీ నేను చూడలేదు. పైననే మొత్తం తిరిగేసాం కానీ కింద ఇక్కడ ఫిష్ మార్కెట్కి అయితే రాలేదు. ఫిషెస్ మాత్రం చాలా అంటే చాలా పెద్దగా ఉన్నాయి. నేనైతే ఫస్ట్ టైం చూడడం. ఇంకా ఇవన్నీ చూసేసి మళ్ళీ ఏమన్నా ఇంకా తీసుకుందాం కదా అనేసి మళ్ళీ ఫ్రూట్ మార్కెట్కి వెళ్ళాము. వెళ్ళేసి దాంట్లో ఇంకేమన్నా ఉన్నాయా మర్చిపోయామా అని చెప్పేసి కావాల్సినవి తీసుకొని ఇంకా రిటర్న్ అయిపోయామన్నమాట మేము ముగ్గురం.